అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయల విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఈ నెల రెండో వారం నుంచి డబ్బులు పడతాయని చెప్పేసి గతంలో ప్రభుత్వం ప్రకటించింది. కానీ మనకు తాజాగా ఈ నెల మూడో వారం నుంచి డబ్బులు వేస్తామని చెప్పేసి, అంటే ఈ నెల ఇరవై తారీఖు పైన డబ్బులు వేసేందుకు ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏడు వేల రూపాయలు తీసుకోవడానికి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు వేరనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. మరి రైతులు అన్ని పనులు చేసుకున్నా కానీ కొంతమంది రైతులకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఆ రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలను తెలియజేస్తాను. అలాగే గతంలో ఏదైనా మీకు పిఎం కిసాన్కి సంబంధించి, అంటే ఇప్పుడు రెండు కూడా పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండు వస్తాయి కాబట్టి గతంలో ఏదైనా విడుదల చేసిన పద్దెనిమిదో విడత కానీ పంతొమ్మిదో విడత కానీ పిఎం కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే మరి ఆ డబ్బులు ఎట్లా మీకు అంటే కలిపి రావడానికి అవకాశం కూడా ఉంది. మరి ఏం చేస్తే కలిపి వస్తాయనే విషయాలను కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూసి వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను లైక్ చేసిన తర్వాత షేర్ కూడా చేయండి. మా అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి ఏడు వేల రూపాయలను రైతులకు అందించేందుకు సిద్ధమైపోయారు తొలి విడత కింద. మరి ఏడు వేల రూపాయలు మీకు రావాలి అంటే ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి ఏడు వేల రూపాయలను తీసుకోవడానికి. మరి రైతులకు అనేక అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి అప్డేట్స్ అన్ని కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు ఆల్రెడీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఏపీలో నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులు అర్హత ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. మరి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉండాలి. ఇవి ఎప్పుడైతే చేసుకుని ఉంటారో అప్పుడు మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవి కంప్లీట్ చేసుకుని ఉండాలి. మరి ఇవి చేసుకున్నటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం లేదని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. మరి తప్పకుండా రైతులందరూ కూడా ఈ విధంగా చేసుకుని డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మరి eKYC, N P C I link, farmer I D registration ఇవన్నీ కూడా చేసుకున్నా కూడా కొంతమంది రైతులకు డబ్బులు వచ్చే అవకాశం లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి ఎవరికి డబ్బులు రావని చూస్తే ముఖ్యంగా బ్యాంకు ఖాతాకు అన్నీ చేసుకున్నా కూడా తాజాగా ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. మరి తాజాగా ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇట్లా తాజాగా కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులకు దాని ప్రకారమే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఒకసారి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుంటే కనుక మీ అర్హతను బట్టి మీకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకుకు సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం మీకు ఈ చేసుకున్నటువంటి వారికి మాత్రమే ప్రభుత్వం డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. మరి రైతులు కూడా దానికి సంబంధించినట్లు దానికి దానికి తగినట్లుగా మనకు రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి జూన్ నెలలోనే విడుదల కావాల్సినటువంటి డబ్బులు వాయిదా పడుతూ వచ్చి మనకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి డబ్బులు వేసే అవకాశం ఉన్నట్లు తాజాగా కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే చెప్పింది, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే ఇస్తుంది. మరి రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి ఈ విధంగా జమ అవుతాయి కాబట్టి ప్రతి రైతు కూడా మనకు తప్పనిసరిగా ఇవి అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా చెప్పినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే రైతులంతా కూడా మనకు ఎవరైతే రైతులు ఉంటారో మరి తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నారు, అప్డేట్ చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా మనకు యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. వెంటనే కూడా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్లో మీతో పాటు మీ ఊర్లో ఎవరెవరికి పిఎం కిసాన్ డబ్బులు వస్తుందనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీతో పాటు ఎవరెవరికి అన్నదాత సుఖీభవ వస్తుందనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉంటే ఈ నెల ఇరవై నాలుగున తప్పకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు రెడీ అయిపోయినాయి అన్నమాట. మరి రాష్ట్ర రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఇది అప్డేట్ చేసుకుని మళ్ళీ కూడా ఈ యొక్క డబ్బులను మీరు తీసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలాసార్లు అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి ఇది ఫైనల్ అప్డేట్ అన్నమాట. ఇప్పుడు కనుక మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఈ మధ్యలో అన్నదాత సుఖీభవ వెబ్సైట్ అనేది పనిచేయలేదు. మరి సైట్ పనిచేయని కారణంగా చాలామంది లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోలేకపోయారు. మరి ఇప్పుడైతే లిస్ట్ అనేది పనిచేస్తుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి లిస్ట్లో. మరి దీంతో పాటుగా మీరు ఒకవేళ ఇక్కడ లిస్ట్ కనుక మళ్ళీ కూడా పనిచేయకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకుల ద్వారా లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల కోసం. మరి మీకు అందరికీ కూడా తప్పనిసరిగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందిస్తాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ విధంగా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, మరి రైతులు ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి మీకు ఇంకొక అప్డేట్ ఏంటంటే, గతంలో మీకు ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత కానీ అలాగే పంతొమ్మిదో విడత కానీ పడకుండా ఉంటే, పంతొమ్మిదో విడత గత ఫిబ్రవరిలో ఇచ్చారు, పద్దెనిమిదో విడత అంతకుముందు ఇచ్చారు. మరి పద్దెనిమిది పంతొమ్మిది విడతల డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు తాజాగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఫ్రెష్గా మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కనుక చేస్తే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి గతంలో మీకు నేను చెప్పినట్లుగా పిఎం కిసాన్ కానీ పిఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడత కానీ పద్దెనిమిదో విడత కానీ రాకుండా ఉంటే మీరు ఒకసారి ఈకేవైసీ తాజాగా చేసుకోండి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే పెండింగ్ డబ్బులు కూడా వస్తాయి. ఇది ఒక మంచి అవకాశం రైతులకు. మరి మీరు ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు రైతులకు డబ్బులను అయితే అందించవచ్చు. మరి రైతులు కూడా అదేవిధంగా ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఈ విధంగా రైతులకు ఆదేశాలను జారీ చేస్తూ మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఫైనల్గా లిస్ట్లో పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను అయితే తీసుకోవచ్చు. మరి ఇది మనకు ఇప్పటికే లిస్టులు విడుదల చేసినా కూడా చాలామందికి డబ్బులు అయితే విడుదల కాలేదు గతంలో. మరి వారికి అలాగే ఇప్పుడు కొత్తగా మిగిలినటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదల కాబోతూ ఉన్నాయి. రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇప్పటికే లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. మరి ఈ నెల రెండో వారం అన్నారు. మరి ఒకవేళ రెండో వారం మిస్ అయితే ఖచ్చితంగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలను రైతులకు జమ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.